ఇరవై రోజుల స్ట్రైక్ తర్వాత షూటింగ్ ఫస్ట్ షూటింగ్ అండి ఇది. సో చాలా రోజుల తర్వాత వెలవెలబోయిన షూటింగ్లన్నీ తిరిగి మళ్ళీ కలకలలాడుతూ మళ్ళీ షూటింగ్లు జరుగుతున్నాయి. కాకపోతే హామీలు ఇంకా ఏంటనేది క్లారిటీ లేదు. సో హామీలకు సంబంధించి కమిటీని ఆంధ్ర తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు, అంటే లేబర్ కమిషనర్ గారు కమిటీని నిర్ణయించి కమిటీని వేసి ఎంక్వైరీలన్నీ అయిపోయిన తర్వాత మీకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా మీకు నేను మేలు జరిగేలా చేస్తానని చెప్పి వర్కర్స్ని అందరినీ షూటింగ్లు చేసుకోమని చెప్పడం వల్ల తిరిగి మళ్ళీ షూటింగ్లు స్టార్ట్ అయ్యాయి. సో దాని తర్వాత షూటింగ్లు జరుగుతున్నాయండి అక్కడక్కడ. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ షూటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇన్నాళ్ళు ఒక పక్క వర్షము, ఒక పక్క స్ట్రైకు. కరెక్ట్ వర్షం తగ్గిపోయింది, స్ట్రైక్ కూడా మానేయటం జరిగింది లేబర్ కమిషనర్ గారు చెప్పడం వల్ల. సో తిరిగి షూటింగ్లు ఊపందుకున్నాయి. ఇది ఈరోజు ఫస్ట్ షూటింగ్, దానికి సంబంధించిన వీడియో అండి ఇది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాను. అప్పుడు వరకు నేను మీ Madala film traveller. Thank you అండి, thank you very much. Subscribe.